శ్రీమాత్రే నమః. శరన్నవరాత్రుల్లో రెండవ రోజున నవదుర్గా ఆరాధనా క్రమంలో అమ్మవారిని బ్రహ్మచారిణి అనేటువంటి రూపంలో పూజిస్తూ ఉంటారు. ఈ రూపము యొక్క విశిష్టత ఏమిటి అంటే, అమ్మవారు మొదటి రోజున హిమవంతునికి పుత్రికగా బాలికగా దర్శనమిస్తే, రెండవ రోజున పరమేశ్వరుణ్ణి వివాహము చేసుకోవడం కోసం బ్రహ్మచారిణిగా, బ్రహ్మము అంటే ఆత్మయందు రమించి తపస్సు ఆచరించేటువంటి తల్లిగా మనకు దర్శనమిస్తూ ఉంటుంది. ఈ అమ్మవారి చరిత్రను మనం పరిశీలించినట్లయితే తెల్లని నారవస్త్రములతో ఒక చేతిలో జపమాలను మరొక చేతిలో కమండలమును ధరించి తపస్వినిగా అమ్మవారు దర్శనమిస్తుంది. పార్వతీదేవి పరమేశ్వరుడనే భర్తగా పొందాలి అని కఠినమైనటువంటి తపస్సును ఆచరించినది. అన్నాహారములు మాని ఎంతో కాలము తపస్సు చేసి చివరికి ఆకుల్ని కూడా తినడం మానివేసింది. అందుకే ఆమెకు అపర్ణ అనేటువంటి పేరు కూడా వచ్చినది. అలా ఘోర తపస్సుని బ్రహ్మచర్య దీక్షతో ఆచరించి పరమేశ్వరుడి అనుగ్రహాన్ని పొంది చివరకు ఆయన్ని వివాహము చేసుకున్నది. కాబట్టి ఆమెను బ్రహ్మచారిణీదేవి. ఈ రెండో రూపమైనటువంటి బ్రహ్మచారిణీదేవిని దేవీ నవరాత్రుల్లో ఉపాసించడం వలన సాధకుడికి భక్తి, జ్ఞానము పెరుగుతాయి. తపోసాధన, దృఢదీక్ష, పట్టుదల వంటి సుగుణాలు కలుగుతాయి. అమ్మవారు ఎన్ని ఆటంకములు వచ్చినా ఆ అడవిలో ఎంతో సౌకుమార్యంగా రాజప్రాసాదాలలో పెరిగినా కూడా అడవిలో కఠినమైనటువంటి దీక్షతో చేసినది కాబట్టి మన పనులలో ఎటువంటి ఆటంకాలు రాకుండా, వచ్చినా కూడా వాటిని తట్టుకొని నిలబడేటువంటి శక్తిని ఈ బ్రహ్మచారిణి దీక్ష ఉపాసన ద్వారా మనకు లభించడం జరుగుతుంది. అంతేకాకుండా మన పనుల్లో ఖచ్చితంగా విజయం సాధించేటువంటి అవకాశం కూడా, అవకాశం కాదు, ఖచ్చితంగా విజయం సాధించేలాగా అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది. తాను ఏ విధంగానైతే తాను కోరినటువంటి ఆ కోరికను, వివాహాన్ని పరమేశ్వరుని చేసుకుందో ఆ విధంగానే మనము కూడా మన యొక్క లక్ష్యాన్ని చేరుకునే విధంగా అమ్మవారి యొక్క అనుగ్రహం మనపై ప్రసరిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రెండవ రోజున ఈ శ్లోకాన్ని యథాశక్తిగా కనీసం 11 సార్లు, మీ వీలుంటే 108, 1008 సార్లను పారాయణ చేయండి. ఆ శ్లోకమును ఇప్పుడు మీకు చెబుతాను. దధానాకర పద్మాభ్యాం అక్షమాలాకమండలం దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా అని ఒక చేతిలో అక్షమాలను మరో చేతిలో కమండలాన్ని ధరించి ఉత్తమురాలైనటువంటి శ్రీ బ్రహ్మచారిణీదేవి నాకు ప్రసన్నురాలగుగా కానీ మనస్సులో అమ్మవారిని ధ్యానించాలి. ఈ అమ్మవారు స్వాదిష్టాన చక్రమునకు అధిదేవతగా చెబుతూ ఉన్నారు. స్వాదిష్టాన చక్రము అంటే మూలాధారమునకు పైన, అంటే మర్మస్థానములకు పైన, నాభీస్థానమునకు కింద, ఆ రెండిటి మధ్యలో ఉంటుంది. ఆ స్థానంలో అమ్మవారిని ధ్యానించాలి. ఏది నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి ఈ చిత్రపటాన్ని ఆ స్వాదిష్టాన స్థానంలో ధ్యానిస్తూ ఈ యొక్క శ్లోకాన్ని కనీసం 11 సార్లు కానీ 108 సార్లు కానీ పారాయణ చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. అమ్మవారికి పులిహారను ప్రసాదంగా సమర్పించినట్లయితే మంచి ఫలితములు వస్తాయి. కాబట్టి ఆ విధంగా అమ్మవారిని పూజను చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని చక్కగా పొందండి. మూడవ అవతారం గురించి తదుపరి వీడియోలో తెలుసుకుందాం. సులభంగా పూజ చేసేవారు, మీరు దీక్షగా చేయట్లేదు అనుకునేవారు పంచపూజ చేయండి. గంధం పెట్టండి, పుష్పం పెట్టండి, ధూపదీపములు వేసి పులిహారం నైవేద్యంగా పెట్టి అమ్మవారిని ధ్యానిస్తూ ఈ శ్లోకాన్ని చేయండి. చక్కగా శరన్నవరాత్రి పూజ చేసేవారు రెండవ రోజున చేసేటువంటి ఆ దేవీ ఉపాసనా క్రమంలో చేసేటువంటి పూజను చేయండి. ఈ శ్లోకాన్ని కనీసం 11 సార్లు చేయండి. చక్కగా అద్భుతమైనటువంటి ఫలితములను పొందవచ్చు. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.